హ్మ్. కాకపోతే మరి ఇప్పుడు మీరు పదవులు వద్దనుకోవచ్చు. బట్ కాకపోతే ఏంటంటే కొన్ని పదవులనేవి ఉంటాయి కదా! గవర్నమెంట్ పరంగా కొన్ని పదవులనేవి.
అవునవును.
మరి అవి పలకరిస్తే? వచ్చి వాటంతట అవే వచ్చి వరిస్తే?
అ- అదే నేను అదే అంటున్నాను, అది కూడా కళాకారులకు ఏమైనా చేయగలిగేలాంటివి ఉంటేనే.
అది ఓకేనండి.
ఆ.
నేననేది అది కాకుండా కొన్ని కొన్ని పదవులనేవి మీరు మీరెళ్లి అడగక్కర్లా.
ఉమ్.
కొన్ని ఇప్పుడు ఇంతకుముందు నేను అన్నాను కదా! ఇప్పుడు వేరే ప్రభుత్వం హయాంలో కూడా చాలామంది కళాకారులకి విలువైన పదవులు రకరకాలవి వచ్చారు కదా!
ఇచ్చారు. అవును.
సో, అలాంటివి వచ్చి వరిస్తే ఆ ఆ బాధ్యతలు కూడా తీసుకోవడానికి రెడీగా ఉన్నారా? లేదంటే అవి కూడా వేరే వాళ్ళకి ఇచ్చేస్తారా అంటున్నా నేను ఇది.
అంటే నేను తారక్ గారు, మనం ఎన్నో రోజుల నుంచి ఒక best music director, top music డైరెక్టర్గా ఉండాలి, పెద్ద సినిమాలు చేయాలి అనే ఒక కసి ఉంది నాకు.
యెస్.
దానికోసమే పదేండ్ల క్రితమే పాటకు లక్ష రూపాయలు తీసుకునే లిరిక్ రైటర్గా నేను ఆఫర్లు వచ్చిన పదేండ్ల నుంచి నేను అసలు అటువైపు చూడకుండా, పాటలు రాయకుండా మ్యూజిక్ మ్యూజిక్ అని కూర్చున్నా.
హ్మ్. ఓకే. దీని మీదే కంప్లీట్‌గా.
ఇప్పుడు ఆ మ్యూజిక్ డైరెక్టర్గా మనకు పేరు వస్తున్నప్పుడు దాన్ని ఎంజాయ్ చేయాలని ఉంటుంది. కానీ మళ్ళీ ఏదో పదవులు పెట్టుకొని మళ్ళీ అది ఏమవుతుందంటే మన నాకు ఆనంద మన దాన్ని సంతోషంగా ఫీల్ అవ్వాలో బాధగా ఫీల్ అవ్వాలో, నాకు ఎంతమంది ప్రేమి ప్రేమించే వాళ్ళు ఉంటారో అంత కొంత శత్రువులు కూడా బలంగానే ఉంటారు నాకు ఎక్కువ. <laughs> సో ఏ దొరుకుతాడా ఎక్కడ ఇది నెగిటివ్గా చెప్పేసి ఇతనికి సినిమా రాకుండా చేపిద్దామా అని.
<laughs> ఎక్కడ? యెస్. యెస్. హ్మ్.
సో ఇప్పుడు నేను ఏదో ఒక పదవి తీసుకున్నాను అనుకోండి, ఆయన అదేదో గవర్నమెంట్ పదవి తీసుకున్నారండి, ఆయన బిజీగా ఉన్నాడండి, ఆయన దొరకడండి మనకి.
హ్మ్.
ఎవరు అక్కడ మనకు రాకుండా వాళ్ళ పర్సన్కి ఎవరికి ఆ సినిమా ఇప్పియాలని చూసి ఆ పర్సన్ ఉంటాడు కదా.
యెస్. యెస్.
ఏం చేశారు, Charan Arjun కి యాటిట్యూడ్ అన్నారు, అది అయిపోయింది, కాదని తెలిసిపోయింది.
హ్మ్. హ్మ్. తెలిసిపోయింది.
Charan Arjun ఇలా అన్నారు, Charan Arjun అలా అన్నారు, అన్నీ పోయినాయి. ఇప్పుడు యూట్యూబ్లో చేస్తాడండి Charan Arjun, యూట్యూబ్ పాటలు చేస్తాడు, ఆయన ఏడ పెట్టుకుంటామండి అని కూడా అన్నారు కొన్నాళ్ళు.
హ్మ్. హ్మ్.
అందుకే రెండేళ్ళ నుంచి యూట్యూబ్లో కూడా చేయడం మానేసా.
హ్మ్.
ఇప్పుడు ఏదో ఒక పదవి తీసుకున్నాను అనుకోండి, నేను ఈ పదవిని బూచి చూపించి మనకు రావాల్సిన అవకాశాలను గండి కొడతారు, రెడీగా ఉంటారు.
హ్మ్. యెస్. యెస్. హ్మ్.
ఎందుకు రేవంత్ అన్నకు సీఎం చే సీఎం ఉన్నారు, ఏదన్నా మంచి పని ఉంటే పోయి అడుగుతాను, చేపిస్తాను.
యాహ్! యెస్.
నాకేమన్నా నాకు సినిమాకి నా మ్యూజిక్కి నాకు ఏదైనా బలంగా ఇంకా నేను హై స్థాయిలో ఉండడానికి ఏమైనా అవకాశాలు అన్న ఏమైనా కల్పిస్తే అవి చేయించుకుంటాను అంతే.
యెస్. అయితే 'లారెన్స్' గారితో అప్పటితో మీకు బాగా మంచి అనుబంధం ఉండేది కదా! ఇప్పుడు ఆయన, ఆయనేంటంటే ఆయన కూడా మొత్తం డాన్స్ వదిలేసి టోటల్‌గా మ్యూజిక్ అన్నీ వదిలేసి మొత్తం యాక్టర్ కింద వచ్చేసారు కదా!
సినిమా అవును,
మరి సో, ఈ మధ్య కాలంలో ఎప్పుడైనా కలిసారా 'లారెన్స్' గారిని?
కలవలేదు, కుదరలేదు ఇక అప్పుడే.
కలవలేదా?
ఆ తర్వాత
అంటే అప్పట్లో మంచి అంటే మీ మిమ్మల్ని ఆల్రెడీ మ్యూజిక్ డైరెక్టర్‌ని చేస్తానని కూడా ప్రామిస్ చేసి హ్మ్.
అంటే నాకు ఆయన ఇస్తాడన్న నమ్మకం పోయింది అప్పుడే.
ఎందుకని అంటారు?
ఏమో అప్పుడు నాకు ఆ సమయం ఇప్పుడు ఒక భరోసా ఒకటి ఉంటుంది చూడండి, ఎందుకు నాకు కలగలేదు ఆయన దగ్గర.
అసలు ఫస్ట్ ఎందుకు కలిగింది భరోసా? అంటే మీరు ఎందుకంటే 'డాన్‌లో' మొత్తం పాటలు రాసారు.
అంటే డాన్ సినిమా నాకు ఎంత అద్భుతమైన ఉపయోగపడి ఈరోజు మీకు Moodu Rangula Jenda అనే పాట ఊపుతాను కూడా డానే పునాది.
స్టైలింగ్ హ్మ్.
అంటే ఆయన నాకు ఆ రకంగా లారెన్స్ గారు మేలే చేశారు. అంత పెద్ద సినిమాకి ఆ రోజులలోనే పనిచేసి, స్టైల్ సినిమాకి పనిచేసి, అంటే క్లాసిక్ లాంటి పాటలు ఇచ్చారు నాకు ఎప్పటికైనా.
హ్మ్. అవునవునవును.
సో ఆ సినిమాలకు పనిచేయడం ద్వారా పెద్ద సినిమాల వర్క్ ఎలా జర ఆ సినిమాకు డాన్ సినిమాకి పనిచేస్తున్నప్పుడు వచ్చిన మ్యూజిషియన్ టీమే నాకు ఇప్పటికీ ఉపయోగపడ్డాయి.
ఓకే. ఓకే.
సో కాబట్టి అది చేశారు.
ఓకే.
బట్ ఆయన నాకు మ్యూజిక్ డైరెక్టర్గా నాకు ఏదో అవకాశం ఇస్తారంటే పాపం ఆయన ఆ తర్వాత తెలుగు సినిమాలు కూడా ఏం చేయలేదు ఆయన.
హ్మ్.
అంటే డైరెక్టర్గా తెలుగు సినిమా ఏది రెబల్ తర్వాత ఏమీ చేయలేదు కదా.
అవును.
సో మనం మనల్ని మనమే మళ్ళీ ప్రూవ్ చేసుకోవాలి, బాటేసుకోవాలి తప్ప ఎవరు ఉన్నాం. అప్పుడు ఆ టైంలో నాకు సినిమాలు ఇస్తామని, మ్యూజిక్ డైరెక్షన్ ఇస్తామని చెప్పిన సినిమాల పాటలే అవన్నీ. కానీ అప్పుడు ఎవరు ఇవ్వలే.
ఓకే. ఆ!
అంటే నేను కూడా వాళ్ళు ఇచ్చేలాగా నేను దాన్ని నిలుపుకోలేకపోయానా, వాళ్ళతో ట్రావెల్ అయిపోయా, అప్పుడున్న ఏజ్ మెచ్యూరిటీ వీళ్ళు ఇవ్వట్లేరు కదా అని చెప్పి ఫ్రస్ట్రేషన్లోకి వచ్చేసానా తెలియదు.
ఓకే. ఓకే.
కానీ అది ఆ సంబంధాలు కట్ అయినాయి.
హ్మ్.
అప్పుడు మళ్ళీ నువ్వోరాయి నేను శిల్పితో వచ్చాక ఫ్రెష్, అందుకే పేరు మార్చుకుంది.
హ్మ్. అదే మిమ్మల్ని మీరు చెక్కుకున్నట్టే ఒక రకంగా చెప్పాలంటే కొత్తగా ఫ్రెష్‌గా చెక్కున్నట్టే.
అంతే అంతే అంతే.
మొత్తానికి పేరు మారడమే కాదు, పేరుతో పాటు మీ స్టైల్ మార్చారు. అంతకుముందు కూడా మీ ఇది కూడా నీట్‌గా ఎప్పుడు క్లీన్ షేవ్‌తో ఉండేవాళ్ళు యాక్చువల్‌గా.
ఉండే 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 మరి మనం చెప్పే మాటలకి దానికి పొంతన ఉంటలేదు మరి, అందుకని కొంచెం
దాంతో పొంతన ఉండేది కాదు. ఇప్పుడేంటంటే ఇప్పుడు కొంచెం మెచ్యూరిటీ లుక్ ఉంది కాబట్టి ఎవ్రీథింగ్ చెప్పినా కూడా వినడానికి ఛాన్సెస్ ఉంటాయి.
సార్. అవును
సో, మరి రెండు వేల ఇరవై మూడు మీరన్నట్టుగానే ఒక అంటే ఒక ద- ప్రతిదానికి స్టార్టింగ్ ఉంటది కదా! అలాంటి ఒక స్టార్టింగు. బట్ రెండు వేల ఇరవై నాలుగు మీరు నెక్స్ట్ మీరన్నట్టు మేమందరం మిమ్మల్ని ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్న ఒక టాప్ మ్యూజిక్ డైరెక్టర్ పొజిషన్‌కెళ్ళాలని.
అవును. ఇక అవ్వకపోతే ఇప్పటిదాకా ఉండకపోతుంది సార్, ఇప్పటికే నల్గొండకి వెళ్ళిపోతుంది నేను మధ్యలోనే.
హ్మ్. హ్మ్.
మనతో ఏదో కారణం లేకపోతే ప్రకృతి, నేను దెబ్బలు తగిలిన ప్రతిసారి నేను ఒకటే కోరుకుంటా సార్, నేను రేపు పెద్ద నేను చెప్పడానికి ఇంటర్వ్యూలలో చెప్పడానికి నాకు ఇంకొక అవకాశం దొరికింది, ఇంకొక పాయింట్ దొరికింది.
ఉంచదిక్కడ. హ్మ్. యెస్.
ఊరికే వచ్చాను, బస్ ఎక్కి వచ్చాను, రాగానే నాకు ఇది వచ్చేసింది, నేను సక్సెస్ అయ్యాను, నేను ఇట్టు కొట్టానంటే ఆ ఇంటర్వ్యూ కూడా చప్పగా ఉంటుంది, ఆ కథ కూడా చప్పగా ఉంటుంది.
యెస్. హ్మ్. యెస్. హ్మ్.
దేవుడికి ఇంకా నా నాలో అంటే వీడు ఇంకా భరిస్తాడు.
మోసే శక్తి ఉంది.
మూ పోరాడేదమ్మున్నోడిని కవ్విస్తాయి కష్టాలు, పోయిందే ఉన్నది ఇప్పుడు ఉన్నాయిగా ప్రాణాలు, ఒక దారి మూసుకుపోతే తెరుచుంటది ఇంకో రాదారి అని నేను ఒక పాటలో చెప్పా.
హ్మ్.
సో పోరాడే దమ్ము మనలో ఉందని దేవుడికి అర్థమవుతుంది, మనం దమ్మున్నోళ్ళమని. మనం సక్సెస్లు వచ్చినప్పుడు గల్లాలు ఎగిరేయొద్దు సార్.
హ్మ్.
నేను నేను చెప్పేది ఒకటే, ఎవరైనా బా నా పాటోడు లేడని సక్సెస్ వచ్చినప్పుడు ఎగిరేయొద్దు.
హ్మ్. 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 హ్మ్.
నీ పెద్ద కష్టం వచ్చినప్పుడు నా పాటోడు లేడు, ఇంతమంది ఉండగా దేవుడు నాకే ఇంత పెద్ద కష్టం ఇచ్చాడంటే మనమే మోయగలుగుతామని ఆయన నమ్మాడు చూడు అనుకోవాలి.
ఫెయిల్యూరు. హ్మ్.
నేను ఆ యాటిట్యూడ్తో ఉంటాయి.